హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈ రోజు నేను నిజంగా ఉత్సాహంగా ఉన్నాను. ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నేను ఈ రోజు ఫుల్లీ ఆటోమేటిక్ వద్ద ఉన్నాను. మిడ్ నైట్ వాటర్ ప్లాంట్ ఇది మా సంతోషకరమైన కస్టమర్లలో ఒకటి. కాబట్టి ఇది వెనస్ ఆక్వా మరియు బ్రాండ్ పేరు లైఫ్నే. అందుకే ఇక్కడ పూర్తిగా ఆటోమేటిక్ 150 BPM ప్లాంటును ఏర్పాటు చేశారు. కాబట్టి నేను మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను నీటిని ఎలా శుద్ధి చేస్తారు, బోటల్ ఎలా తయారు చేస్తారు, బోటల్ ఎలా ప్యాక్ చేస్తారు, బోటల్ ఎలా లేబుల్ చేయబడుతుంది మరియు దానిని కార్టూన్లో ఎలా తయారు చేస్తారు మరియు ఎలా డిస్పాచ్ చేస్తారు. కాబట్టి మీరు పూర్తిగా ఆటోమేటిక్ 150 BPM plant టెక్నాలజీని చూసిన తర్వాత మీ మనసు కదిలిపోతుంది. కాబట్టి పూర్తిగా ఆటోమేటిక్ PM ప్లాంట్కు జాగ్రత్తగా ప్లానింగ్ మరియు డిజైనింగ్ మరియు ఎగ్జిక్యూషన్ అవసరం. కాబట్టి ఈ మొత్తం ప్లాంట్ను మా ఇంజనీర్ డిజైన్ చేశారు మరియు మా నిపుణులైన సాంకేతిక నిపుణులు అమలు చేశారు. కాబట్టి ఇది మొక్క యొక్క ప్రవేశద్వారం. కాబట్టి నేను మీకు మొత్తం నిర్మాణంతో పాటు ప్లాంట్ యొక్క అంతర్గత నిర్మాణం మరియు ప్లాంట్ యొక్క యంత్రాలను కూడా చూపిస్తాను. కాబట్టి ఇది సెక్యూరిటీ క్యాబిన్. కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది మరియు ఇది లోపలికి మరియు బయటకు ఏదైనా ప్రవేశాన్ని నమోదు చేస్తుంది. కాబట్టి మీరు ప్రవేశించిన తర్వాత మీ పెద్ద స్థలం, పెద్ద ఓపెన్ స్పేస్ చూడవచ్చు. కాబట్టి మీరు ఆ షేడును చూడవచ్చు. ఆ షేడు వైశాల్యం 10,000 చదరపు అడుగులు. ఆ 10,000 చదరపు అడుగుల వైశాల్యం పక్కన 5 నుంచి 7,000 చదరపు అడుగుల ఓపెన్ ఏరియా ఉంటుంది. కాబట్టి ఈ ఓపెన్ ఏరియాను వారు పార్కింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ట్రక్కుల్లో బాటిళ్లను పంపిస్తారు. మీరు ట్రక్కు చూడవచ్చు. అవి ఫుల్ ప్లాంట్లోకి సులభంగా వస్తాయి మరియు ఒకసారి లోడ్ చేసిన తర్వాత అది బయటకు వెళ్ళవచ్చు. చాలా బాగా డిజైన్ చేసిన మొక్క, చాలా విశాలమైన మొక్క. మేము ప్రతి ప్లాంట్ను మరింత సమర్థవంతంగా మరియు మరింత స్థిరంగా చేయడానికి ఉపయోగించాము. కాబట్టి ఇది చాలా అందంగా డిజైన్ చేసిన మొక్క. కాబట్టి ఈ ప్రాంతం సీనియర్ మేనేజ్మెంట్ సిబ్బంది వసతి కోసం ఉంది. కాబట్టి ఇది సీనియర్ మేనేజ్మెంట్కు వసతి ప్రాంతం. ఇది కూర్చునే ప్రాంతాన్ని మీరు చూడవచ్చు. వారికి వంటగది కూడా ఉంది మరియు వారికి పడకగది కూడా ఉంది. కాబట్టి వారు ఇక్కడే ఉంటారు, వారు ఇక్కడ ఆహారాన్ని వండుతారు మరియు వారికి ఓపెన్ డైనింగ్ ఏరియా కూడా ఉంది. కాబట్టి ఇది ఓపెన్ డైనింగ్ ఏరియా. కాబట్టి సీనియర్ మేనేజ్మెంట్తో పాటు ఫ్యాక్టరీ కార్మికులు ఇక్కడే లంచ్, డిన్నర్ తీసుకోవచ్చు మరియు ఇక్కడే ఉండవచ్చు. మీరు ఆటోమేటిక్ ప్లాంట్ను ఇన్స్టాల్ చేయాలనుకుంటే అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, మీకు ఖాళీ స్థలం ఉంటే మీ కార్మికులు మరియు మేనేజ్మెంట్ సిబ్బంది కోసం కొంత వసతిని నిర్మించడానికి ప్రయత్నించండి. వారు మీకి పూర్తి సమయం ఇవ్వగలరు మరియు మీరు ఆశించలేనిను వారు ఉత్పత్తి చేయవచ్చు. కాబట్టి అవి మీ అంచనా కంటే ఎక్కువ ఉత్పత్తిని ఉత్పత్తి చేయగలవు. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి. కాబట్టి ఇది ముఖ్య ప్రవేశద్వారం. మీరు ఇక్కడ జనరేటర్ కూడా చూడవచ్చు. కాబట్టి పవర్ బ్యాకప్ కోసం ఇది అవసరం. కొన్నిసార్లు ఆటోమేటిక్ ప్లాంట్లలో విద్యుత్ పోతుంది మరియు ఏమి జరుగుతుంది? కొన్ని ప్రిఫర్మ్స్ హీటింగ్లో ఉన్నాయి, కొన్ని బ్లోయింగ్లో ఉన్నాయి, కొన్ని నింపే దశలో ఉన్నాయి. కాబట్టి విద్యుత్ పోతే ఆ ప్రిఫర్మ్ వృధా కావచ్చు. కాబట్టి మీకు ఈ బ్యాకప్ ఉంటే ఆ ప్లాంట్ ఆగిపోదు మరియు అండర్ ప్రాసెస్ ప్రీఫార్మ్ అంతా పూర్తవుతుంది. కాబట్టి ఇది మీరు పరిగణించే ముఖ్యమైన విషయం. మీరు పవర్ బ్యాకప్ సెట్ చేయగలిగితే ఇది ఖర్చు ఆదాకు మంచిది, అలాగే ఇది నిరంతర ఉత్పత్తిని కూడా ఇస్తుంది. ఇప్పుడు ప్రొడక్షన్ యూనిట్లోకి వెళదాం. కాబట్టి ఇది పూర్తిగా ఆటోమేటిక్ విండ్ ఆటో ప్లాంట్. మీరు చూడవచ్చు, ఇది పూర్తి లైన్.
ఇప్పుడు ప్రతి యంత్రాన్ని ఒక్కొక్కటిగా వివరంగా వివరిస్తాను. కాబట్టి ముడి నీటి వనరు నుండి ప్రారంభిద్దాం. ముడి నీటి వనరు అది ఎలా చేయబడుతుందో చూద్దాం. కాబట్టి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్లో సాధారణంగా మూడు రకాల రా వాటర్ వనరులను ఉపయోగించవచ్చు. ఒకటి బోర్బావి నీరు, నదీ జలాలు లేదా ట్యాంకర్ నీరు. కాబట్టి ఈ ప్లాంట్లో బోర్బావి నీటిని వినియోగిస్తారు. కాబట్టి బోర్బావి ఆ వైపు చాలా వెనుకబడి ఉంది. అక్కడ 1,00,000 లీటర్ల స్టోరేజీ ట్యాంకు ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది. 10,000 లీటర్ల చొప్పున రెండు ముడి నీటి నిల్వ ట్యాంకులను ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ట్యాంక్ PVC grade మెటీరియల్తో తయారు చేయబడింది. కాబట్టి ముఖ్యమైన విషయం ఏమిటంటే అది ISI certified అయి ఉండాలి లేదా ఫుడ్ గ్రేడ్ సర్టిఫికేట్ అవసరం, ఎందుకంటే మీరు నీటిని ప్రాసెస్ చేస్తున్నారు. కాబట్టి కాంటాక్ట్లోకి ఏది వచ్చినా ఫుడ్ గ్రేడ్ ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ నీరు RO ప్లాంట్కు వెళ్తుంది. కాబట్టి ఇప్పుడు మనం RO plant, reverse osmosis plant చూస్తాము. మీరు ఇక్కడ రో ప్లాంట్ గదిని చూడవచ్చు. కాబట్టి ఈ ప్రాంతమంతా RO plant కోసమే. RO plant కోసం ప్రత్యేక గది ఉంది. లోపల చెప్పుకుందాం. అంటే గంటకు 12,000 లీటర్ల RO plant. అంటే గంటకు 12,000 లీటర్ల నీటిని శుద్ధి చేయగలదు. కాబట్టి ఇది చాలా పెద్ద, భారీ సామర్థ్యం కలిగిన ప్లాంట్. కాబట్టి అక్కడ రోటా స్టోరేజ్ ట్యాంక్ను చూసాం. అక్కడి నుంచి ఈ పంపు ద్వారా నీటిని పంపింగ్ చేస్తారు. ఇది రోటర్ పంప్. కాబట్టి పంపు నుండి ఇది మొదటి ట్యాంకుకు వెళ్తుంది. ఇది శాండ్ ఫిల్టర్ లేదా దీనిని మల్టీమీడియా ఫిల్టర్ అని పిలుస్తారు. కాబట్టి ఈ ట్యాంకులో మల్టీమీడియా ఫిల్టర్స్ 5 పొరలు ఉంటాయి. కాబట్టి నీటిలో ఉండే సస్పెండెడ్ మలినాలను ఫిల్టర్ చేస్తుంది. కాబట్టి ఇది 50 మైక్రాన్ సైజు మలినాలను ఫిల్టర్ చేయగలదు. మరియు ఇక్కడ రెండు వ్యవస్థలలో బహుళ నీరు ఉంటుంది. ఇక్కడి నుంచి రెండో వ్యవస్థకు నీరు వెళ్తుంది. దీన్నే యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ అంటారు. ఈ వ్యవస్థలో యాక్టివేటెడ్ కార్బన్లు ఉంటాయి. క్రియాశీల కార్బన్లు నీటిని చెడు రంగు, చెడు వాసన, చెడు రుచి వంటి సేంద్రియ మలినాల నుండి శుద్ధి చేస్తాయి. కాబట్టి ఇది సేంద్రియ మలినాలను తొలగిస్తుంది. ఇక్కడి నుంచి మైక్రాన్ కార్ట్రిడ్జ్ ఫిల్టర్ ద్వారా నీరు వెళ్తుంది. ఈ వ్యవస్థలో 5 మైక్రాన్ సైజు కార్ట్రిడ్జ్ ఫిల్టర్ను ఉపయోగిస్తారు. కాబట్టి ఇది 5 మైక్రాన్ల వరకు మలినాలను తొలగిస్తుంది. సాధారణంగా ప్రజలు చిన్న చిన్న సైజు మైక్రాన్ కార్ట్రిడ్జ్ ఫిల్టర్ను ఇస్తారు. మేము జంబో సైజును ఉపయోగిస్తున్నాము. మీరు జంబో సైజ్ ఫిల్టర్ చూడవచ్చు. కాబట్టి చిన్న మైక్రాన్ కార్ట్రిడ్జ్ ఫిల్టర్తో పోలిస్తే ఇది నీటిని బాగా శుద్ధి చేస్తుంది. ఇక్కడ నుంచి మోతాదు వ్యవస్థ ఉంది. దీన్నే యాంటీస్కలెంట్ మోతాదు వ్యవస్థ అంటారు. కాబట్టి ఇది యాంటీస్కాలెంట్ ద్రవాన్ని పొరలోకి మోతాదు చేస్తుంది. కాబట్టి ఇది ఏమి చేస్తుందో, సాధారణంగా నీటికి గట్టిదనం మరియు TDS ఉంటుంది. తద్వారా ఖరీదైన పొరపై పొర ఏర్పడుతుంది. మెంబ్రేన్ చాలా ఖరీదైనది. కాబట్టి పొరను మనం కాపాడుకోవాలి. కాబట్టి యాంటిస్కలెంట్ ద్రవం మోతాదు వల్ల ఆ పొర ఏర్పడదు. తద్వారా మెంబ్రేన్పై ఈ పొర ఏర్పడకుండా నిరోధించడంతో పాటు మెంబ్రేన్ ఆయుష్ను పెంచుతుంది. కాబట్టి ఇక్కడ నుండి హై ప్రెషర్ పంపు ఉంటుంది, మీరు చూడవచ్చు. కాబట్టి ఇది హై ప్రెషర్ పంప్. కాబట్టి ఇది నీటిలో సెంటీమీటర్ చతురస్రానికి 15 కిలోల అధిక పీడనాన్ని సృష్టిస్తుంది. కాబట్టి ఇంత అధిక పీడనం వద్ద ఇది పొర గుండా వెళుతుంది. కాబట్టి మీరు చూడవచ్చు. దీన్నే మెంబ్రేన్ హౌసింగ్ అంటారు. లోపల పొర ఉంటుంది.
కాబట్టి ఇది పొరగుండా అధిక పీడనం వద్ద నీటిని పంపుతుంది. తద్వారా కరిగిన మలినాలన్నీ ఇక్కడి నుంచి తొలగిపోతాయి. అందుకే దీన్ని రివర్స్ ఓస్మోసిస్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ అంటారు. కాబట్టి ఈ పొర 0.0001 మైక్రాన్ మలినాలను తొలగిస్తుంది. అంటే ఈ వ్యవస్థ నుంచి దాదాపు అన్ని మలినాలు తొలగిపోతాయి. మరియు ఈ వ్యవస్థలో మెంబ్రేన్ చాలా కీలకమైనది. ధర్మానంద్ కంపెనీ అమెరికన్ మరియు జర్మన్ కంపెనీల హై టెక్నాలజీ మెంబ్రేన్ను ఉపయోగిస్తుంది. కాబట్టి ఇది నీటిని బాగా శుద్ధి చేయగలదు, ఇది మంచి రుచిని ఇస్తుంది. అలాగే ఇది మొత్తం food ఎర్స్ ఓస్మోసిస్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ యొక్క జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి నీరు మెంబ్రేన్ గుండా వెళ్లిన తర్వాత అది ఈ డోజిన్ వ్యవస్థకు వస్తుంది. కాబట్టి ఇది ఖనిజ మోతాదు వ్యవస్థ. మెగ్నీషియం సల్ఫేట్ మరియు పొటాషియం బైకార్బోనేట్ జోడించవచ్చు. కాబట్టి మొత్తం వ్యవస్థలో ఖనిజాలు తొలగిపోతున్న అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదనపు ఖనిజాల సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించడం ద్వారా మనం దానిని పునఃపూరించవచ్చు. ఈ విధానంలో హై టెక్నాలజీ, హైగ్రేడ్ మినరల్స్ ఇస్తాం. కాబట్టి ఇది నీటిలోని ఖనిజాలను తిరిగి నింపుతుంది. అందుకే నీటిలో ఖనిజ స్థాయి పెరుగుతుంది. కాబట్టి నీటి నాణ్యత, రుచి, వాసన పెరుగుతుంది. కాబట్టి దాని నుండి స్టెయిన్లెస్ స్టీల్ స్టోరేజ్ ట్యాంకుకు నీరు వస్తుంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన తుది నీటి నిల్వ ట్యాంక్. కాబట్టి ఇక్కడి నుండి నీరు మళ్లీ పోస్ట్ మైక్రాన్ వ్యవస్థ గుండా వెళుతుంది. కొన్నిసార్లు ట్యాంకులో కొన్ని కణాలు ఉంటే వాటిని పోస్ట్ మైక్రాన్ వ్యవస్థ ద్వారా తొలగించవచ్చు. కాబట్టి ఇది తుది కణాలను తొలగిస్తుంది. ఇక్కడి నుంచి అల్ట్రావైలెట్ వ్యవస్థలోకి వెళ్తుంది. ఇది యూవీ లైట్. కాబట్టి లోపల 4 యూవీ లైట్లు ఉంటాయి మరియు యూవీ లైట్ల ద్వారా నీరు తిరుగుతుంది. కాబట్టి యూవీ కిరణాలు నీటిలోకి వెళ్లి అన్ని బ్యాక్టీరియాలను చంపేస్తాయి. కాబట్టి ఈ రకమైన క్రిమిసంహారకం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడి నుంచి చివరి నీటి నిల్వ ట్యాంకుకు నీరు వెళ్తుంది మరియు ఇక్కడ ఓజోనేషన్తో తుది చికిత్స జరుగుతుంది. ఇది oxygen booster, oxygen maker technology. ఇది ఏం చేస్తుంది? ఈ ఆక్సిజన్ మేకర్ టెక్నాలజీ ఆక్సిజన్, స్వచ్ఛమైన ఆక్సిజన్ను ఉత్పత్తి చేసి సరఫరా చేస్తుంది. ఓజోనేషన్ యంత్రం. ఇప్పుడు ఓజోనేషన్ ఆక్సిజన్ను ఓజోన్గా మారుస్తుంది. ఆ ఓజోన్ వాయువు స్టోరేజ్ ట్యాంకుకు వెళ్తుంది. అది ఇక్కడికి వస్తుంది. కాబట్టి స్టోరేజీ ట్యాంక్లో ఓజోన్ వాయువు కరిగిపోతుంది మరియు ఇది తుది క్రిమిసంహారణం చేస్తుంది. ఇది అన్ని రకాల బాక్టీరియల్ మలినాలను తొలగిస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఓజోన్ వాయువు అత్యంత అస్థిరమైన వాయువు. కాబట్టి ఇది వెంటనే ఆక్సిజన్గా మారుతుంది. కాబట్టి కొన్నిసార్లు పైభాగంలో నీరు ఓజోన్ కావచ్చు, కింది భాగంలో అది సరిగ్గా ఓజోన్ కాకపోవచ్చు. దీంతో ధర్మానందన్ సంస్థ దీనికి పరిష్కారం చూపింది. ఓజోన్ ప్రసరణ వ్యవస్థను ఇచ్చా. కాబట్టి ఈ ఓజోన్ ప్రసరణ వ్యవస్థ నీటిని లోపలి నుంచి తీసుకుని మళ్లీ పైనుంచి ప్రవహిస్తుంది. కాబట్టి ఇది ట్యాంకు లోపల ఒక రకమైన ప్రసరణ చేస్తుంది.
కాబట్టి ఏ ఓజోన్ ఉత్పత్తి అయినా మొత్తం నీటి బిందువుతో సంపర్కంలోకి వస్తుంది. కాబట్టి ప్రతి నీటి బిందువు ఓజోనేట్ అవుతుంది. కాబట్టి మీరు బ్యాచ్ టు బ్యాచ్ లేదా బాటిల్ నుంచి బాటిల్ క్వాలిటీలో వైవిధ్యాన్ని పొందలేరు. మీరు మార్కెట్లో ఒక బ్రాండ్ను సృష్టించాలనుకుంటే ఇది చాలా ముఖ్యం, మీరు దానిని నిర్ధారించాలి. ప్రతి బాటిల్, ప్రతి బ్యాచ్ పూర్తిగా ఏకరీతిగా నాణ్యమైన నీటితో నిండి ఉంటుంది. కాబట్టి ఈ వ్యవస్థ ఆ పని చేస్తుంది. కాబట్టి ఇది బాట్లింగ్ కోసం పూర్తి ప్రొడక్షన్ లైన్. కాబట్టి ఇది బ్లో మోల్డింగ్ మెషిన్తో ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇది పూర్తి ఆటోమేటిక్ బ్లో మోల్డింగ్ మెషిన్ అని చూడవచ్చు. ఇది 4 కుహర యంత్రం, ఇది ఉత్పత్తి చేస్తుంది గత 7200 బాటిల్. ఇది high technology high production machine. కాబట్టి ఇది కంట్రోల్ ప్యానెల్. మీరు కంట్రోల్ ప్యానెల్ని చూడవచ్చు. చాలా చక్కగా డిజైన్ చేయబడింది, చాలా బాగా ప్లాన్ చేయబడింది. ప్రతి ఎలక్ట్రీషియన్ ఈ మషీన్ యొక్క డయాగ్రామ్ని అర్థం చేసుకోగలరు. మరియు ఇది ఎయిర్ కండిషన్ చేయబడింది. కాబట్టి ఇది మొత్తం వ్యవస్థను చల్లని స్థితిలో ఉంచుతుంది. కాబట్టి ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా అరుదు. ఇది ఏ సమయంలోనూ విఫలం కాదు. కాబట్టి ఇది ప్రీఫార్మ్ హాపర్. ఇక్కడ మనం ప్రీఫార్మ్ యొక్క బ్యాగ్ని ఇలా లోడ్ చేయవచ్చు. కేవలం బ్యాగ్ని అన్లోడ్ చేయండి మరియు ప్రీఫార్మ్ ఆటోమేటిక్గా తలకిందులవుతుంది. ప్రీఫార్మ్ కన్వేయర్ ద్వారా ఆటోమేటిక్గా వెళ్తున్నాయని, అక్కడి నుంచి ఇది ఇక్కడికి వెళ్తుందని మీరు చెప్పవచ్చు. కాబట్టి ప్రీఫార్మ్ ఇక్కడకు వస్తుంది మరియు ఇది స్వయంచాలకంగా అలైన్డ్ లైన్ పొందుతుంది. మీరు చూడగలరు, 2 లైన్లు ఉన్నాయి. ఏకరీతిగా ఆగిపోతుంది. కాబట్టి ఇది ప్రీఫార్మ్ లోడర్. ఇది కన్వేయర్పై ప్రీఫార్మ్ని లోడ్ చేస్తుంది. కాబట్టి లోడింగ్ చేసిన తర్వాత ఇది తాపన సొరంగం వద్దకు వెళ్తుంది. 2 తాపన సొరంగాలు ఉన్నాయి. ఆపి వేడి చేసేటప్పుడు ఇన్ఫ్రారెడ్ హీటర్లు ఉన్నాయి. ఇది ప్రీఫార్మ్ను వేడి చేస్తుంది మరియు అది ఆరిపోయేలా చేస్తుంది. కాబట్టి దీన్ని చాలా సులభంగా పే చేయవచ్చు. హీటింగ్ టన్నెల్ లోపల ప్రీఫార్మ్ వెళ్లడాన్ని మీరు చూడవచ్చు. వేడి చేసిన తరువాత అది అచ్చు లోపలికి వెళుతుంది. కింది నుంచి గాలి వచ్చి నీరు ప్రవహిస్తుంది. రేస్ లాక్ సిస్టమ్ ఇవ్వబడింది. ఈ యంత్రం మొత్తం సర్వో నుంచే నడిచింది. కాబట్టి ఖచ్చితత్వం మరియు టైమింగ్ చాలా ఖచ్చితమైనవి మరియు ఎటువంటి బ్రేక్ డౌన్ ఉండదు. మీరు అక్కడ సర్వోను చూడవచ్చు, అక్కడ సర్వోను చూడవచ్చు. ఇది recovery tank, air recovery tank. ఇది అదనపు గాలిని తిరిగి పొందుతుంది మరియు దానిని తిరిగి ఉపయోగిస్తుంది. దీనివల్ల కరెంటు ఆదా అవుతుంది. సాగదీసే లోడ్ని మీరు చూడవచ్చు. ఇవి కూడా సర్వో ఆధారితమే. వేగం, ఖచ్చితత్వం సాటిలేనివి. సరిగ్గా సాగదీయడం. ఇది కూడా సర్వో ఆధారితమే.
ఈ మెషీన్లో ఆటో లూబ్రికేషన్ సిస్టమ్ ఉంటుంది. ఇది స్వయంచాలకంగా ముఖ్యమైన భాగాన్ని లూబ్రికేట్ చేస్తుంది. కాబట్టి మాన్యువల్ లూబ్రికేషన్ అవసరం లేదు. మరియు ఇది యంత్రం విచ్ఛిన్నం కాకుండా నిరోధిస్తుంది. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ లూబ్రికేషన్ లైన్లు. మీరు ఈ లూబ్రికేషన్ లైన్లన్నింటినీ చూడవచ్చు. ఇది కదిలే భాగాలను స్వయంచాలకంగా లూబ్రికేట్ చేస్తుంది. కాబట్టి వేడి చేసిన తర్వాత అది డైలోకి వెళ్లి బాటిల్ పేలుతుంది. మీరు ఇక్కడ చూడవచ్చు. కాబట్టి బాటిల్ పూర్తిగా ఆటోమేటిక్గా పేలిపోతుంది మరియు అది బాటిల్ అన్లోడర్కు బదిలీ చేయబడుతుంది. మీరు చూడవచ్చు, బాటిల్ ఆటోమేటిక్గా కన్వేయర్కు బదిలీ చేయబడుతోంది. మానవ శక్తి అవసరం లేదు. ఇది ఎయిర్ కన్వేయర్. కాబట్టి ఎయిర్ కన్వేయర్ నేరుగా ఫిల్లింగ్ మెషీన్కు వెళుతుంది. మానవ శక్తి అవసరం లేదు. అలాగే why conveyor కూడా ఇచ్చాం. ఇది why conveyor. కొన్నిసార్లు ఎవరైనా బాటిల్ను మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకుంటే మేము ఇక్కడ మాన్యువల్గా కూడా చేయవచ్చు. ఆ why conveyor ఇవ్వబడింది. కాబట్టి అది ఆ ఫిల్లింగ్ మెషిన్ గుండా వెళ్తుంది. కాబట్టి ఊదిన తర్వాత బాటిల్ ఫిల్లింగ్ లైన్లోకి వస్తుంది. కాబట్టి ఈ గదిని ఫిల్లింగ్ మెషిన్ కోసం ప్రత్యేకంగా కేటాయించారు. కాబట్టి ఈ యంత్రాన్ని కడగడం, నింపడం మరియు ట్యాపింగ్ యంత్రం అంటారు. ఈ యంత్రం నిమిషానికి 150 బాటిళ్ల సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే గంటకు 8000 బాటిళ్లను ఉత్పత్తి చేయగలదు. కాబట్టి అంత ఎక్కువ కెపాసిటీ ఉన్న యంత్రం ఉంది. కాబట్టి బాటిల్ పూర్తిగా ఆటోమేటిక్ బ్లో మోల్డింగ్ మెషిన్ నుంచి వస్తుంది మరియు ఇది ఆటోమేటిక్ రిన్సింగ్, ఫిల్లింగ్ మరియు క్యాపింగ్ మెషిన్లోకి ప్రవేశిస్తోంది. అంటే మొత్తం కంట్రోల్ ప్యానెల్ ఇదే. PLC ఆధారిత వ్యవస్థ ఉంది. మీ ప్రోగ్రామ్ను లోడ్ చేసిన తర్వాత అది స్వయంచాలకంగా ప్రారంభమవుతుంది మరియు ఆటోమేటిక్ లూబ్రికేషన్ సిస్టమ్ ఉంది. మెషిన్ యొక్క మొత్తం కదిలే భాగాలను ఈ సిస్టమ్ ఆటోమేటిక్గా లూబ్రికేట్ చేస్తుంది. కాబట్టి ఈ వ్యవస్థలో మాన్యువల్ లూబ్రికేషన్ అవసరం లేదు. కాబట్టి ఇది సమయాన్ని ఆదా చేయడంతో పాటు యొక్క యంత్రం యొక్క జీవితాన్ని పెంచుతుంది. కాబట్టి బాటిల్ మొదట కడిగే భాగానికి వెళ్తుంది. ఇది ఆటోమేటిక్గా కడగడం మెషిన్. బాటిల్ రివర్స్ అవుతుంది మరియు లోపలి నుండి నీరు వస్తుంది. లోపల పూర్తిగా కడిగివేయబడుతుంది. కడిగిన తర్వాత అది ఫిల్లింగ్ మెషీన్కు వెళ్తుంది. కాబట్టి ఇది ఫిల్లింగ్ ట్యాంక్. ఈ మెషీన్లో ఒక పెద్ద సైజు ఫిల్లింగ్ ట్యాంక్ ఇవ్వబడుతుంది. తద్వారా ఇది మొత్తం ఉత్పత్తిని ఉత్పత్తి చేయగలదు. కాబట్టి బాటిల్ ఫిల్లింగ్ వాల్వ్ కిందకు వస్తుంది. మీరు ఫిల్లింగ్ వాల్వ్ని చూడవచ్చు. మరియు నింపిన తరువాత ఇది క్యాపింగ్ విభాగానికి వెళుతుంది. మీరు క్యాపింగ్ విభాగాన్ని చూడవచ్చు. క్యాప్ హాపర్ నుంచి ఆటోమేటిక్గా క్యాప్ వస్తోంది. మరియు ప్రతి వ్యక్తిగత టోపీని బాటిల్పై ఉంచుతున్నారు. మరియు టోపీ పెట్టిన తర్వాత ఒక క్యాపింగ్ హెడ్ ఉంటుంది. ఇది సీసాను బిగుతుగా చేస్తుంది. కాబట్టి ఇది బాటిల్ను సరిగ్గా బిగుతుగా చేస్తుంది, తద్వారా లీకేజీ ఉండదు.
కాబట్టి ఇది పూర్తిగా ఆటోమేటిక్ క్యాపింగ్ సిస్టమ్. క్యాపింగ్ చేసిన తర్వాత బాటిల్ అవుట్పుట్ కన్వేయర్ పై ల్యాండ్ అవుతుంది. కాబట్టి క్యాప్ చేసిన తర్వాత బాటిల్ అవుట్పుట్ కన్వేయర్ మీద ల్యాండ్ అవుతుంది. కాబట్టి ఇది చిన్న అవుట్పుట్ కన్వేయర్. ఇది ఎత్తును సర్దుబాటు చేయగలదు. పెద్ద సీసాకు ఇది ఎక్కువగా ఉంటుంది. చిన్న సీసా కోసం ఇది చిన్నదిగా ఉంటుంది. ఇది ఇక్కడి నుండి తనిఖీ మరియు లేబులింగ్కు వెళుతుంది. మీరు దీన్ని చూడవచ్చు. కాబట్టి నింపిన తర్వాత బాటిల్ అవుట్పుట్ కన్వేయర్ మీద ల్యాండ్ అవుతుంది. మరియు ఇది తనిఖీ స్క్రీన్. తద్వారా వ్యక్తి బాటిల్ను తనిఖీ చేయవచ్చు. ఏదైనా కారణం ఉంటే అది బాటిల్ను తొలగించగలదు. అక్కడి నుంచి బ్యాచ్ కోడింగ్కు వెళ్తుంది. ఇది లేజర్ బ్యాచ్ కోడింగ్ మెషిన్. ఈ యంత్రం ప్రత్యేకత ఏంటంటే దీనికి ఎలాంటి సిరా అవసరం లేదు. లేజర్ ద్వారా బాటిల్పై బ్యాచ్ నంబర్, ఎంఆర్పి మరియు తయారీ తేదీని ప్రింట్ చేస్తుంది. కాబట్టి ఒకసారి ఈ మెషీన్ను ఇన్స్టాల్ చేసుకుంటే సిరా వంటి వినియోగ భాగం ఉండదు. కాబట్టి ఇది అత్యంత జీడితో కూడిన కుట్టు యంత్రం. మరియు ఇది అందమైన బ్యాచ్ ప్రింటింగ్ వ్యవస్థను కూడా అందిస్తుంది. మీరు లేజర్ ప్రింటెడ్ బ్యాచ్ చూడవచ్చు. కాబట్టి ఇది నానింక్ ఆధారిత లేజర్ ప్రింటింగ్ సిస్టమ్. కాబట్టి బ్యాచ్ కోడింగ్ తర్వాత ఇది జిగ్జాగ్ కన్వేయర్ మీద దిగుతుంది. మేము 30 మీటర్ల జిగ్జాగ్ కన్వేయర్ ఇచ్చాము. ఈ జిగ్జాగ్ కన్వేయర్ యొక్క ప్రయోజనం ఏమిటంటే తక్కువ స్థలంలో ఇది బాటిల్ యొక్క పెద్ద పరిమాణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి బాటిల్ యొక్క అధిక పరిమాణం ఇక్కడ నిల్వ చేయబడుతుంది. తద్వారా ఫిల్లింగ్ మెషిన్ నిరంతరాయంగా పనిచేయగలదు. అలాగే బోప్ లేబులింగ్ మెషిన్ నిరంతరంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది మెషిన్ యొక్క కీలకమైన భాగం. కాబట్టి జిగ్జాగ్ కన్వేయర్ నుండి ఇది లేబులింగ్ యంత్రంలోకి వెళుతుంది. ఇది పూర్తిగా automatic BOPP labelling machine. Bottle ఇక్కడకు వెళ్తుంది. కాబట్టి ఇవి బిఓపిపి రోల్స్. మనం రోల్ని ఇక్కడ పెట్టాలి. మరియు మీరు చూడగలరు, ఇది ఆటోమేటిక్గా డ్రమ్లోకి వెళుతుంది. ఇది డ్రమ్. మరియు లేబుల్పై ఆటోమేటిక్ జిగురు అప్లై చేయబడుతుంది. కట్ చేయడం ద్వారా అది బాటిల్కు బదిలీ చేయబడుతుంది. కాబట్టి ప్రతి బాటిల్కు అందమైన బోప్ లేబుల్ లభిస్తుంది. అక్కడ మీరు చూడవచ్చు. కాబట్టి ఇది బోప్ మెషిన్ యొక్క కంట్రోల్ ప్యానెల్. కాబట్టి దీని నుంచి మొత్తం ఆపరేషన్ను పూర్తిగా నియంత్రించవచ్చు. కాబట్టి బోప్ తరువాత మేము మళ్ళీ జిగ్జాగ్ కన్వేయర్ ఇచ్చాము. నింపిన తర్వాత జిగ్జాగ్ ఉంటుంది. తర్వాత బోప్, తర్వాత మళ్ళీ జిగ్జాగ్. కాబట్టి బోప్ తరువాత మళ్ళీ బాటిల్ యొక్క తగినంత పరిమాణం ఉంటుంది. ఆటోమేటిక్ స్ట్రిప్పింగ్ మెషిన్కు ట్రాన్స్ఫర్ చేయడానికి మీరు చూడగలరు. కాబట్టి జిగ్జాగ్ కన్వేయర్ నుండి బాటిల్ కుదింపు యంత్రంపై ల్యాండ్ అవుతుంది. ఇది పూర్తిగా ఆటోమేటిక్ స్క్రాంకింగ్ మెషిన్. కాబట్టి ఇది కన్వేయర్. బాటిల్ కొరకు ఇది గైడ్. ఇది సర్వో డ్రైవ్ చేయబడింది. కాబట్టి ఈ బాటిల్కు మార్గనిర్దేశం చేస్తుంది. తద్వారా మూడు లైన్లు ఏర్పడతాయి. కన్వేయర్ లోపల మూడు లైన్లు ఏర్పడతాయి. ఇది సెన్సార్.
ఈ సెన్సార్లన్నీ డౌన్ అయితే ఈ యంత్రం పనిచేయదు. కాబట్టి మెషిన్ స్టార్ట్ చేయడానికి తగినంత బాటిల్స్ ఉన్నాయో లేదో ఇది నిర్ధారిస్తుంది. కాబట్టి మీరు చూడవచ్చు, 3 లైన్లలో బాటిల్స్ ఇక్కడకు వస్తున్నాయి. కాబట్టి బ్యాగ్లు వీరే 12 సీసాలు, 24, 36 లేదా 48 బాటిల్స్ సమూహం వలె. ఇది స్వయంచాలకంగా ఏర్పడుతుంది, గ్రూప్లుగా ఏర్పడి ఇది ఇక్కడకు వస్తుంది మరియు ఈ పుషర్ సమూహాన్ని నెట్టివేస్తుంది ఒక సమూహంలో. మరియు ఇది పూర్తిగా ఆటోమేటిక్ కంట్రోల్ ప్యానెల్. ఈ ప్యానెల్ నుంచి మీరు మొత్తం మెషిన్ని నియంత్రించవచ్చు. పూర్తిగా ఆటోమేటిక్ ప్యానెల్ ఉంది. కాబట్టి ఇందులో రెండు పాత్రలు ఉంటాయి. ఒక పాత్ర తలకిందులైంది, ఒక పాత్ర ప్రతికూలత. కాబట్టి ఇది లో డెన్సిటీ LDP polyethylene పాత్ర. కాబట్టి ఇది ఒక వెబ్ను ఏర్పరుస్తుంది, పైనుంచి ఒకటి, కింది నుంచి ఒకటి. మరియు మీరు చూడవచ్చు, బాటిళ్లను వెబ్ చేస్తున్నారు. ఒకసారి వెబ్ చేయగానే ఈ బ్లేడ్ దానిని కత్తిరిస్తుంది మరియు దానిని మూసివేసే హీటర్ ఉంటుంది. కాబట్టి నిరంతర వెబ్ నిర్మాణం ఉంటుంది. మరియు ఇది వెబ్ చేయబడిన తర్వాత ఇది కుంచించుకుపోయే సొరంగం గుండా వెళ్తుంది. కాబట్టి ఈ భాగం వెబ్ సీలర్ భాగం మరియు ఇది కుంచించుకుపోయిన టన్నెల్ భాగం. కాబట్టి ఇంత పెద్ద ష్రింక్ టన్నల్ ఉంది. ఇది చాలా పెద్ద ష్రింక్ టన్నల్, లోపల హీటర్ ఉంటుంది మరియు మేము ఈ బ్లోయర్ ఇచ్చాము. ఈ బ్లోయర్ గాలి ప్రసరణను నిర్ధారిస్తుంది. కాబట్టి ఏకరీతి తాపన ఉష్ణోగ్రత ఉంటుంది. ఏకరీతి తాపన ఉష్ణోగ్రత కారణంగా బాటిల్ యొక్క కార్టన్ సైట్ అంతటా చాలా దృఢంగా మరియు ఏకరీతిగా ఉంటుంది. కాబట్టి వేడి చేసిన తరువాత ప్యాకేజీ ఇలా రావడం మీరు చూడవచ్చు. రోల్ పూర్తిగా కుంచించుకుపోయింది మరియు పూర్తిగా టైట్ కార్టన్ ఉంది మరియు ఇది వేడిగా ఉంది. కాబట్టి మేము కూలింగ్ సిస్టమ్ ఇచ్చాము. రెండు బ్లోయర్లు ఉన్నాయి, ఇవి కార్టన్పై గాలిని వీస్తాయి మరియు ఇది చల్లబడుతుంది. కార్టన్ ఇక్కడ నుండి దానిని స్టాక్కు బదిలీ చేయవచ్చు లేదా నేరుగా ట్రక్కు పంపవచ్చు. మీరు ఇక్కడ చూడవచ్చు, ఒక పెద్ద ట్రక్ లోడ్ చేయబడుతోంది. కాబట్టి ఈ ట్రక్ బాటిల్ యొక్క సుమారు 800 కార్టన్లను తీసుకెళ్లగలదు. కాబట్టి ఇది నేరుగా డిస్పాచ్కు వెళ్ళగలదు. విభాగం. కాబట్టి మొత్తం ప్రక్రియ ఇలా ఉంటుంది. కాబట్టి ఇది స్టాక్ ఏరియా. మాకు కనీసం 48 గంటల ఉత్పత్తి నిల్వ స్థలం అవసరం. కాబట్టి వీరికి చాలా పెద్ద స్థలం ఉంది. కాబట్టి తుది స్టాక్ అంతా ఇక్కడ నిల్వ చేయబడుతుంది మరియు దాని నుండి పంపబడుతుంది. కాబట్టి ఇప్పుడు నిర్మాణానికి కొన్ని ముఖ్యమైన పాయింట్లు చూద్దాం. కాబట్టి ఇది మొత్తం షేడ్. మీరు టీన్ షేడ్ చూడవచ్చు. కాబట్టి ఇది టీన్ షేడ్. మీరు ఇలా టీన్ షేడ్ చేయవచ్చు. ప్లాంట్ అంతటా గోడపై 6 అడుగుల వరకు టైలింగ్ చేయాలి, ఎక్కడైతే గోడ ఉందో.
అక్కడ మీరు 6 అడుగుల టైలింగ్ చేయాలి, ఫ్లోరింగ్ స్మూత్గా ఉండాలి. మీరు టైలింగ్ చేయవచ్చు లేదా మీరు ప్లాంట్ అంతటా కోటా రాయి చేయవచ్చు. కాబట్టి కోటా రాయి మంచిది మరియు ముఖ్యమైన ప్రాంతానికి ప్రత్యేక గది ఉండాలి. మీరు రో ప్లాంట్ కోసం ప్రత్యేక ప్రాంతాన్ని చూడవచ్చు. తద్వారా ఏరియా అనేది రో ప్లాంట్, అక్కడి నుండి jar washing area, jar filling area అన్నింటికీ వేర్వేరు గదులు ఉంటాయి. అప్పుడు మీరు బ్లోయింగ్ ఓపెన్గా ఉండవచ్చు. తరువాత ఫిల్లింగ్ తప్పనిసరిగా క్లోజ్డ్ రూమ్లో ఉండాలి. తరువాత లేబులింగ్ మరియు ప్యాకింగ్ ఓపెన్ ఏరియాలో ఉండవచ్చు. కాబట్టి 2 ల్యాబొరేటరీస్ అవసరం అవుతాయి. ఒక మైక్రోబయోలజీ ల్యాబ్, ఒక కెమికల్ ల్యాబ్. మీరు ఇక్కడ మైక్రోబయోలజీ ల్యాబ్ మరియు కెమికల్ ల్యాబ్ చూడవచ్చు. మనం మైక్రోబయోలజీ ల్యాబ్ లోపలకు వెళ్దాం. కాబట్టి ఇది మైక్రోబయాలజీ ప్రయోగశాల. ఇక్కడ మనం బ్యాక్టీరియా కోసం నీటి బ్యాచ్లను క్రమం తప్పకుండా పరీక్షించాలి. కోలి, కోలిఫామ్, ఈస్ట్ మరియు అచ్చు, టిపిసి. ఇక్కడ మనం చేయాల్సిన అనేక పరీక్షలు ఉన్నాయి మరియు పరీక్షించిన తరువాత బ్యాక్టీరియా ఉందో లేదో తెలుసుకోవచ్చు మరియు బ్యాక్టీరియా ఉంటే మనం దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. మీకు ఇలాంటి వేదిక అవసరం. ఈ ప్లాట్ఫామ్ గ్రానైట్ రాయితో తయారు చేయబడింది. ఒక వాష్ బేసిన్ అవసరం. ఎత్తు 3 అడుగులు లేదా 3.5 అడుగులు ఉండవచ్చు మరియు మీకు ఒక స్విచ్ మరియు ప్లగ్ అవసరం. సుమారు 20 ప్లగ్లు అవసరం, ఎందుకంటే విద్యుత్ అవసరమయ్యే వివిధ చిన్న టెస్టింగ్ పరికరాలు ఉంటాయి. మైక్రోబయాలజీ ప్రయోగశాలకు సరఫరా మరియు ఒక ఎయిర్ కండిషన్ అవసరం. కాబట్టి ఇవి ఇంక్యుబేటర్లు, బోర్డ్ ఇంక్యుబేటర్లు, హాట్ ఎయిర్ ఓవెన్ మరియు లామినార్ ఎయిర్ ఫ్లో వంటి పరీక్షా పరికరాలు. ఇవి వివిధ రకాల పారామీటర్ టెస్టింగ్ కోసం అవసరం. కాబట్టి మా నిపుణుల బృందం మీకు మార్గనిర్దేశం చేస్తుంది మరియు ప్రయోగశాలలో పరీక్ష ఎలా చేయాలో మీ వ్యక్తికి శిక్షణ ఇస్తుంది, ఎందుకంటే నాణ్యత రికార్డులను నిర్వహించడానికి ఇది చాలా ముఖ్యమైన మరియు కీలకమైన భాగం మరియు మా బస్ లైసెన్స్ పునరుద్ధరణకు ఈ రికార్డులు అవసరం అవుతాయి. కాబట్టి లైసెన్స్ నిర్వహణ మరియు నాణ్యత రికార్డులను నిర్వహించడానికి మా నిపుణుల బృందం మీకు మార్గనిర్దేశం చేసి మీ వ్యక్తిని శిక్షణ ఇస్తుంది. కాబట్టి రసాయన ప్రయోగశాలలోకి వెళదాం. ఇది రసాయన ప్రయోగశాల. ఇందులో నీటి యొక్క అన్ని రసాయన సంబంధిత పారామీటర్లను pH, TDS, కాఠిన్యం, రంగు, వాసన, సల్ఫేట్, నైట్రేట్ వంటి పరీక్షిస్తున్నారు. పరీక్షించడానికి అనేక పారామీటర్లు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఇందులో కూడా 3, 3.5 అడుగుల గ్రానైట్ స్టోన్ ప్లాట్ఫామ్, ఒక వాష్ బేసిన్ అవసరం, డిస్టిలేషన్ అవసరం మరియు మేము ఈ టెస్టింగ్ ఎక్విప్మెంట్స్, కెమికల్స్, రియేజెంట్స్ అన్నీ సరఫరా చేస్తున్నాం. మా ఎక్స్పర్ట్ టీం నీటి యొక్క రసాయన పరీక్షను ఎలా చేయాలో మీ వ్యక్తికి శిక్షణ ఇస్తుంది మరియు మీరు తదనుగుణంగా రికార్డులను నిర్వహించాలి. తద్వారా మీ క్వాలిటీ రికార్డ్ ఆధారంగా కూడా మీ లైసెన్స్ పునరుద్ధరించబడుతుంది.